హలో బడీస్, అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఈ శ్రావణ శుక్రవారంలో అందరూ పూజలతో హడావిడిగా ఉంటే నేను కూడా పూజ చేసుకొని ఈ పూలతో హడావిడిగా ఉన్నాను. ఈ పూలు నేను ఎలా చేశాను, ఎవరెవరికి చేశాను, ఎప్పుడు ఎలా ఇవ్వాలి అని అనుకుంటున్నాను అన్నది ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దానికన్నా ముందుగా ఈ శారీసు ప్రీ ప్లేటింగ్కి నాకు ముందుగానే ఇచ్చేశారండి. నిజమే, ఒక పెళ్ళి ఇంట పెళ్లి హడావిడి మొదలైన కాడించి వాళ్ళ ప్లానింగ్ ఉంటుంది చూశారు. ఫంక్షన్ ముందు రోజు ఏం కట్టుకోవాలి, ఫంక్షన్ రోజు ఏం కట్టుకోవాలి, ఆ తర్వాత ఎలా రెడీ అవ్వాలి, అబ్బా మనం ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా ఉన్నారు, ఇంకొకళ్ళు ఎలా వస్తున్నారు, మీరే నువ్వెలా ఉన్నావు అని అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉండే ఫ్రెండ్స్ని చూసాము, అవునా కదా? పెళ్లి కూతురి చీరలు ఆల్రెడీ ముందుగానే ప్లీటింగ్ చేసి పెట్టానండి. ఆ చీరలను చూసిన ఈ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా ఇప్పుడు కనిపిస్తున్న ఇక్కడ కనిపిస్తున్న 4 చీరల్ని అలానే నాకు ప్రీప్లేటింగ్కి ఇచ్చారు. ఫ్రెండ్స్ శారీస్ చూసారండి. ఫ్రెండ్కి పెళ్లి కూతురిని చేసి రెడీ చేయడానికి వెళ్ళాను. ఆ టైంలో నేను కట్టిన శారీ చూసి భలే ఉందే అని అనుకుంటూ నాకు కూడా శారీ ప్లీటింగ్ కావాలి, ఎలా ఎలా అంటే ఎందుకు ఆంటీ చేసిస్తారేమో అడుగుతానుండు అని చెప్పి నన్ను అడగటం చేసిందండి. చేసిస్తాను అని చెప్పా. ఆ చేతిలో దారాలు ఒకసారి గమనించారా, ఎందుకు ఏంటి అన్నది ఇదిగో ఇప్పుడు ఐరన్ చేస్తూ చక్కగా మీతో చెప్తానే. నేను శారీ ప్రీప్లేటింగ్ మెజర్మెంట్స్ తీసుకొని చక్కగా పిన్నిసులు సెట్ చేసుకొని ఐరన్ చేద్దాము అని అనుకుంటున్న టైంలో శనివారం ఎంగేజ్మెంట్ పాప కూడా వచ్చి నాకు ఇదిగో ఇలా శారీస్ తీసుకొచ్చిచ్చింది. మరి అదేనండి, శ్రావణ మాసం వచ్చేసింది, పెళ్ళిళ్ళ సీజన్ మొదలైంది అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటానే. ఈ శ్రావణ మాసంలో ఈ పెళ్ళిళ్ళ సీజన్లో ఎన్ని ఎన్ని రకాల పూల జడలు వేశాను, ఎన్ని చీరలను ప్లీటింగ్ చేశాను, ఎన్ని అదేనండి ఎంతమందిని రెడీ చేశాను అన్నది చక్కగా చెప్తా. అలానే ఇదిగో ఈ కుర్చీలో ఉన్న చీరలన్నింటినీ ముందుగా షోల్డర్ పిన్నిసులు పెట్టుకున్నాను. ఆ తర్వాత కుర్చీలకు పిన్నిసులు పెట్టేసి రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక్కసారి కౌంట్ చేద్దామే. 1 2 3 4 5. ఈలోపుగా ఎన్నబ్బా మొత్తం కట్టింది? 5. ఆల్రెడీ ఒకసారి ముందుగానే ప్లీటింగ్ చేసి పెట్టిన శారీ అది కూడా ఒకసారి వీడియోలో వస్తుందిలే అని చెప్పి అలా చిన్న వీడియో తీసానే. ఇందాక నా చేతిలో దారాల సంగతి చెప్పాను చూసారా. మరి పెళ్ళి ఇంట్లో టేప్ లేదంటండి. మరి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి ఏంటి అన్నది ఎలా ఎలా అనుకుంటే మీకెందుకురా నేను చూస్తాను అని చెప్పి ఆ దారాలతో నేను చక్కగా మెజర్మెంట్స్ తీసుకొని ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను ఈ శారీస్ని ఇదిగో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి చక్కగా ప్లీటింగ్ చేసేసాను. అదేనండి ఇంటికి రావటం అంటే మీనింగు. పెళ్లి కూతురిని రెడీ చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను, రెడీ చేశాను. వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ పెళ్లి కూతురికి ఆ తర్వాత ఇంకొక బ్రైడల్ వాళ్ళు ఈ రీసెంట్గానే ఒక వీడియో మీతో షేర్ చేసుకున్నాను, 5 రోజుల పెళ్ళి అనని. అందుట్లో మొదటి రోజు పెళ్లి కొడుకు వేడుక అని చెప్పాను చూసారా. ఆ తర్వాత వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయాలండి, బోల్డ్ అన్నీ ఉన్నాయి, అప్లోడ్ చేస్తా. కాకపోతే వీడియోలు తీయటానికే టైం సరిపోతుంది. వీడియోలు ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి వీడియో మీతో షేర్ చేసుకోవాలంటే అసలు టైమే సరిపోవట్లేదు. అంత హడావిడి హడావిడిగా ఉన్నానండి. పెళ్ళిళ్ళు ఈ కొంచెం హడావిడి తగ్గిన తర్వాత రోజుకొక వీడియో కాదు కాదు, రోజుకు 2-3 వీడియోలు మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతున్నాను. చూసారా ఎన్ని చీరలు, మొత్తం పెళ్లి కూతురు తరపు ఫ్రెండ్స్కి 3 చీరలు, అలానే రేపు ఎంగేజ్మెంట్ పాపది ఒక 2 చీరలు, ఆల్రెడీ ఎప్పుడో రెడీ చేసింది ఇంకొక చీర. ఇదిగో ఈ పూలు అమ్మవారికి వేసిన పూలను చూశారు కదా, నా దగ్గర ఆన్లైన్ క్లాస్ నేర్చుకున్న పావని చక్కగా మాలలు కట్టడం, అమ్మవారికి శుక్రవారం పూట పూజ చేసుకొని ఆ ఫోటో నాకు అదే అమ్మవారికి పూల పెట్టేసి ఆ ఫోటో నాకు షేర్ చేయటం భలే హ్యాపీ అనిపించింది. ఆ వీడియో మీతో కూడా అదే నేను ఆ ఫోటో మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, చక్కగా షేర్ చేసుకున్నాను. చీరల ప్లీటింగ్ కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే పూల వేణీలు చేయటానికి, పూల జడలు చేయటానికి రెడీ అవుతున్నాను. అదేనండి నెట్ జడ ఎలా చేయాలి, అలానే ఈ గులాబీలతో నేను ఎలా వేణీలు చేశాను అంటే ఆల్రెడీ కొన్ని వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లోనే అప్లోడ్ చేశానండి. వేణి ఎలా చేయాలి, గులాబీ వేణి ఎలా చేయాలి, మల్లెల మాలలు నేను ఎలా కడుతున్నాను, కట్టాను అన్నది కొన్ని చిన్న చిన్న వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. కానీ నేనైతే ఆన్లైన్లో చక్కగా ఆఫ్లైన్ ఆన్లైన్ క్లాసెస్ నేర్పిస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే చక్కగా నేర్చుకోవచ్చు. చూసారు కదా ఒక ఫోటో గమనించారా? అమ్మవారికి పూల మాలలు, ఫోటోకి అలంకరించిన మాలలు చూసారు కదా. పావని, కాకినాడలో ఉన్న పావని చక్కగా పూలు కట్టడం, అమ్మవారికి ఈ శుక్రవారం పూట అలంకరించటం, చిన్నగా ఒక చిన్న వీడియో ఫోటో నాతో షేర్ చేసుకోవటం. నేను ఊరుకుంటానా మీతో షేర్ చేసుకోకుండా? అంత చక్కగా అలంకరిస్తే నిజంగా మనకి మనం పూలు కట్టి మన చేతులతో మనం అమ్మవారికి స్వామికి పూలని సమర్పిస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. ఆ ఫీలింగ్ ఆ పావని ఫీల్ అయింది కాబట్టి నాతో చక్కగా షేర్ చేసుకుంది. నేను ఊరుకుంటానా అని చెప్తానే మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయ్యాను. అలానే ఎన్ని మల్లెల మాలలు మొత్తం 7 9 కట్టినట్టున్నానండి. కౌంట్ అయితే చేయలేదు, ఇంకా కట్టాలి, ఇంకా బోల్డ్ అన్ని కట్టాలి. అలానే ఇదిగో ఈ గులాబీ వేణి చక్కగా సాటిన్ రిబ్బన్స్తో మధ్య మధ్యలో అక్కడక్కడ గులాబీలో ఈ సాటిన్ రిబ్బన్ ఫ్లవర్ యాడ్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ ఇద్దరి పెళ్లి కూతుర్లకి ఇస్తున్నాను. అదే ఇందాక చెప్పాను కదా, 5 రోజుల పెళ్ళి, ఆ పెళ్లి కూతురికి ఒక జడ, ఇంకొక పెళ్లి కూతురికి ఇంకొక జడ. అలానే ఎవరెవరికి ఎలా కావాలి అని వాళ్ళు ముందుగానే నాకు ఇన్ని వేణీలు కావాలి, ఇలా కావాలని అడగటం వల్ల దానికి తగ్గట్టుగానే వేణీలు, జడలు, అలానే అన్నీ రెడీ చేసుకొని ఏ బాక్స్‌కి ఆ బాక్స్ సెట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా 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 ఉందండోయ్! ఇంకొక జడ చేయాలి, ఇంకొక గులాబీ వేణి చేయాలి. వాళ్ళు అడిగినవి కంప్లీట్ చేయాలి అంటే స్టెప్ బై స్టెప్ అంతే. ఆంఫట్ అని చెప్పి అలా అనంగానే వచ్చేస్తే రావు కదా! మనం కూడా మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా! అలా నేను కూడా చక్కగా 2 గులాబీ వేణీలు, 2 చిన్న చిన్న బంచులు, అలానే ఏడో ఎనిమిదో 5, 6, 7, 7 మల్లెలతో శారీ కలర్ కాంబినేషను, అలానే గోల్డ్ వేణీసు, వైట్ వేణీసు, పింక్ వేణీసు అన్నట్టు చేయమంటం వల్ల వాళ్ళు ఎలా అడిగారో వాటికి తగ్గట్టుగా చక్కగా ఈ వేణీలు కంప్లీట్ చేశాను. ఆ జడలు కంప్లీట్ చేశాను. ఆ తర్వాత మనసు ఊరుకుంటుందా? ఊరుకోదు కదా! ఈ శ్రావణ శుక్రవారం పూట అందరూ పూజతో హడావిడిగా ఉంటే నేను కూడా అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాత ఇదిగో ఇలా ఈ పూలతో హడావిడి హడావిడిగా ఆ శారీ ప్లీటింగ్స్, ఆ తర్వాత ఇదిగో ఈ ఫ్లవర్ సెట్టింగు ఇవన్నీ చేస్తూ ఒక చిన్న వీడియో తీసుకోవటానికి ముచ్చటపడి వీడియో తీయటానికి రెడీ అయ్యాను. చూస్తున్నారా? అమ్మో! ఇక్కడ ఈ పెళ్లి కూతురికి ఈ జడ, ఆ పెళ్లి కూతురికి ఆ జడ, ఇలా అని గమనించుకుంటూ గమనించుకుంటూ ఏ బాక్సులకి ఎలా సర్దానని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని పెళ్లి వారు వస్తే ఇచ్చి పంపించడానికి రెడీ అయ్యాను. ఇంతకు నేను ఈ ఫ్లవర్స్ చాలా చక్కగా మంచిగా చేశానని అనుకుంటున్నారు కదా! మీకు కూడా ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాస్ అని ఇందాకే చెప్పాను. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానే. టట్టడై! అసలు పెళ్లి మండపంలో ఈ నట్టి జడతో ఆ పెళ్లి కూతుర్ని రెడీ చేసి ఆ మండపం మీద అలా అలా నడుస్తూ ఉంటే ఉంటుందండి. మంచి లైటింగ్లో మంచి శారీ కట్టి మెడ నిండా నగలుగా వేసేసుకొని అలా నడిచి వేస్తుంటే ధగ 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 ధగలాడుతూ ఎంత బాగుంటుందో కదా. నాకైతే పిచ్చగా నచ్చినాయండి. మీకు కూడా నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ రేపు ప్రొద్దున ఎంగేజ్మెంట్కి వెళ్ళాలని ఇంకొక 2 చీరలు చేసి పెట్టాను చూసారా, వాళ్ళకి కూడా ఫ్లవర్స్ రెడీ చేయాలండి. అవి నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా? నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసినాయండి.